అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎంతో విశిష్టకరమైన, ఎంతో ఆసక్తికరమైన శ్రీ రామకథ వ్రత pooja vidhanam గురించి తెలుసుకుందాము. శ్రీరాముని పూజ అన్నా శ్రీ రామకథ వ్రతం అన్నా ఒకటే. శ్రీరాముని పూజ భక్తితో ఆచరించి కథను చదువుకున్నచో తలచిన కార్యము తప్పక నెరవేరుతుంది. ఇది 5 గురువారములు, 5 ఆదివారములు వరుసగా చేయవలెను. మధ్యలో ఏమైనా విఘ్నాలు ఏర్పడితే ఆ వారం వదిలి తర్వాత వారం లెక్కపెట్టి పూజ చేసుకోవాలి. ఇప్పుడు మనము పూజకు కావాల్సిన సామగ్రి గురించి తెలుసుకుందాము. రాగి లేదా వెండి కలశము, శ్రీరామ పట్టాభిషేకం ఫోటో, తాంబూలం కొరకు తమలపాకులు, వక్క, పసుపు, కుంకం, గంధం, అక్షింతలు, పువ్వులు, కర్పూరం, అగరవత్తులు, 5 చిన్న చిన్న ఉండలు చేసే సరిపోయేంత గోధుమ పిండి, దీపారాధనకు ప్రసాదమునకు సరిపోయేంత చక్కెర, నెయ్యి కావాలను. ఇది ఎంతో తేలికపాటి పూజా విధానము, ప్రతి ఒక్కరూ చేసుకునే pooja vidhanam. pooja vidhanam గురించి తెలుసుకుందాము. తలస్నానం ఆచరించి పరిశుభ్రమైన వస్త్రములు ధరించి దేవుని వద్ద శుభ్రపరుచుకుని బియ్యపిండితో పద్మము ఏర్పరిచి అందు శ్రీరాముని పట్టాభిషేక పటమును పెట్టి పటము పువ్వులతో అలంకరించి గోధుమ పిండి, నెయ్యి, చక్కెర కలిపిన ప్రసాదమును 5 ఉండలుగా చేసి చిన్న పళ్ళెంలో ఆకులు, వక్క ఈ ఉండలను పెట్టి దేవుని యందు పెట్టవలెను. నెయ్యితో దీపం వెలిగించి సంకల్పం చెప్పుకోవాలి. పూజను ఆచరించి పిండితో చేసిన 5 ఉండలను నైవేద్యముగా పెట్టవలెను. తర్వాత చేతిలో అక్షంతలు తీసుకుని ఈ కింద కథను చదువుకొని హారతినిచ్చి ప్రదక్షిణము చేసి అక్షంతలను తలపై వేసుకోవలెను. పిదప పిండితో తయారు చేసిన 5 ఉండలను తాంబూలములతో పెట్టి ఒక ముత్తైదువుకు బొట్టు పెట్టి ఇవ్వాలి. సాయంత్రం మరలా హారతినిచ్చి ఒక పూట మాత్రమే భోజనం చేసి పూజ చేసుకోవాలి. శ్రీరాముని పూజ వ్రత కథ గురించి తెలుసుకుందాము. పూర్వం ఒక పట్టణం ఉండేది. అది కష్టసుఖములకు నెలవై ఉండేది. ఆ పట్టణమునందు అరసిశెట్టి మంత్రి నివసిస్తూ ఉండేవారు. కేశవ భట్టు అనే విప్రుడు కూడా ఉండేవాడు. కేశవ భట్టు మహాదరిద్రుడు. భార్యా బిడ్డలను పోషించలేక అతడు దేశాంతరమునకు బయలుదేరాడు. ఈ విధంగా వెళ్ళుచుండగా ఒక అడవి వచ్చింది. అక్కడ ఇద్దరు ఋషులు తపస్సు చేసుకుండడం చూసి వారిని చూసి కేశవ భట్టు సమీపంలోనున్న చెరువులో స్నానం ఆచరించి ఆ ఋషులకు చేతులు జోడించి నమస్కరించి నిలబడ్డాడు. వారు తపస్సు పూర్తయిన తర్వాత కేశవ భట్టును చూసి, నీవెవరువు? పులులు సింహములు సంచరించు ఈ అడవికి ఎందుకు వచ్చావు అని అడిగారు.
అప్పుడు కేశవ భట్టు, నా పేరు కేశవ భట్టు, నేనొక దరిద్ర బ్రాహ్మణుడని, భార్య పుత్రులను పోషించలేక దేశాంతరమునకు బయలుదేరుతున్నానని, తమ దర్శనము దొరికిందని ధన్యుడినయ్యానని, ఇక నేను వెళ్ళి వస్తాను స్వామి అని అన్నాడు. అప్పుడు ఋషులు, నీ భార్య పిల్లలు నిన్ను నమ్మి జీవిస్తున్నారు, వారిని వదిలి ఎలా వెళ్తున్నావు? నీకు మేమొక రాముని కథ చెప్తాము, విని రాముని పూజ చేసుకుని ఈ కథను చదువుకో, నీకు సకల సౌభాగ్యాలు సుఖములు కలుగుతాయని చెప్పారు. కష్టములో ఉన్నవారు ఈ కథ చదువుకొనచో కష్టములు పోయి సుఖంగా ఉంటారని, పెండ్లి కాని వారికి పెండ్లి అగుతుందని, దరిద్రులు ధనవంతులవుతారని, చెవిటివారికి చెవుడు పోతుందని, గుడ్డివారికి కండ్లు వస్తుందని, శరీరంలో ఏ జాడ్యమున్నా పోతుందని, శత్రువులు మిత్రులవుతారని, పోయిన పదార్థములు చేతికి వస్తాయని, తీర్థయాత్ర ప్రాప్తి కలుగుతుందని, దైవ దర్శనం అగుతుందని, ఇహలోక సౌఖ్యం అన్ని పొందిన తర్వాతే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, నీవు 5 గురువారములు 5 ఆదివారములు క్రమం తప్పక తావసేరు గోధుమ పిండితో తగినంత నెయ్యి చక్కెర కలిపి 5 ఉండలను చేసుకుని శ్రీరాముల వారికి సకలోపచారములతో పూజ చేసి నైవేద్యం చెయ్యవలెనని నీవు ఇప్పుడు ఇంటికి వెళ్ళమని చెప్పారు. కేశవ భట్టు ఇంటికి వెళ్ళేసరికి అతని ఇంట ధనధాన్యములు తులతూగుతూ ఉన్నాయి. అప్పటి నుంచి రాముల వారిని మరవకుండా పూజ చేస్తూ ఉన్నారు. కొంతకాలం అయ్యేసరికి కేశవ భట్టు కాశీకి పోవాలనుకున్నాడు. కుమారుడైన నారాయణ భట్టుని పిలిచి, నేను కాశీకి వెళ్ళుచున్నాను, నీవు రాముల వారిని మరవద్దు అని చెప్పి నారాయణ భట్టు స్నానం చేసి మడికట్టుకొని రాముల వారికి పూజ చెయ్యాలని అతని తల్లిని కథ వినుటకు రమ్మనగా ఆమె కథ వద్దు కారణం వద్దు అని, నీవు భోజనం చేసి వెళ్ళు అని చెప్పెను. సాయంత్రమైన తర్వాత మంగళహారతులిచ్చి తిరిగి అమ్మను పిలవగా ఆమె పాలు కాచి తోడు వెయ్యవలెను, నేను రాలేను, బంగారం వెండి దాచిపెట్టవలనని చెప్పింది. నారాయణ భట్టు ఈమెకు దరిద్రకాలం సంభవించిందని తలచి తెల్లవారేసరికి ధనధాన్యములన్నీ దొంగలు అపహరించిపోయిరి. తినుటకు కూడా ఏమీ లేకుండా పోయింది. ఇదంతా రాముల వారి మహిమని తలచి నారాయణ భట్టు ఎలుక కన్నములో ఒక రాగి చెంబు దొరకగా దానిని తీసి మాయావారం చేసి వచ్చి గంజి కాచి దొన్నెలు కుట్టి వాటిలో పోసి తాను పిల్లలు త్రాగుచుండెను.
కాలం గడపసాగిరి. కొంతకాలమైన తర్వాత కేశవ భట్టు కాశీ నుంచి తిరిగి వచ్చి ఇదంతా ఎలా జరిగింది అని అడగ్గా నారాయణ భట్టు తండ్రితో, నేను రాముల వారిని మరవలేదు, అమ్మ కథ వినలేదు, హారతి తీసుకొనలేదు, అందుకే మనకి గతి ప్రాప్తించిందని చెప్పగా, నేను ఇక రాముల వారి దర్శనమైతే గాని నీరైనా గాని తాగనని తండ్రితో చెప్పి చెల్లిని తీసుకుని ఎవరికైనా కన్యాదానం చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. అట్లు పోవుచుండగా త్రోవలో ఒక బ్రాహ్మణుడు ఎదురైతే అతనిని చూసి, విప్రుడా, నా చెల్లికి కన్యాదానం చేస్తాను, చేసుకుంటావు అని అడిగాడు. అతడు నాకక్కర్లేదు అని చెప్పి కొంత దూరం పోగా కొంతమంది ఋషులు కనిపించారు. వారిని చూసి, ఋషుల్లారా, నా చెల్లిని కన్యాదానం చేస్తాను, చేసుకుంటారా అని అడిగారు. అందులో ఒకరు అతని చెల్లిని గాంధర్వ వివాహం చేసుకుని నారాయణ భట్టు మరలా ప్రోవుచుండగా ఒక తులసికోట వద్ద ఒక తల్లి విచారముగా కూర్చొని ఏడుస్తుండెను. అమ్మ, ఎందుకు విచారముగా ఉన్నావు అని అడగ్గా, నా భర్తక కాశీకి వెళ్ళాడు, నా కొడుకు మధుకరము తెచ్చుటకై వెళ్ళి తిరిగి రాలేదు నాయనా అని బాధపడింది. అప్పుడు నారాయణ భట్టు, నేను నీకు రాముల వారి కథ చెప్తాను, రాముల వారికి పూజ చేసి ఈ కథను చదువుకో, ఇది చేసినచో నీ భర్త తిరిగి వస్తాడు, నీ కుమారుడు కూడా రాజవుతాడని పలికాడు. ఆమె ఒప్పుకొని తర్వాత ఆ ఊరి రాజు హఠాత్తుగా చనిపోయాడు. రాజ్యము కొరకు ప్రజలు పోట్లాడుకుంటున్నప్పుడు సమయంలో ఆమె కుమారుడు జోలె వేసుకుని వస్తూ ఉండగా ఆ ఊరి ప్రజలు రాజును ఎన్నుకొనుటకై ఏనుగును అలంకరించి ఇష్టము వచ్చిన వారి మెడలో పూలహారం వెయ్యమని పంపారు. ఆ సమయంలో అటుగా వచ్చుచున్న ఆమె కుమారుడి మెడలో ఆ ఏనుగు పూలహారం వేసి అతనిని తీసుకుని వచ్చి సింహాసనంపై కూర్చుండబెట్టింది. ఇంతలో కాశీ నుండి ఆమె భర్త కూడా తిరిగి వచ్చాడు. పిల్లవాడి తల్లిదండ్రుల కొరకు పల్లకి పంపిరి. తల్లిదండ్రులు వచ్చి నమస్కరించి అప్పుడు తల్లి, నాయనా, ఎవరో బ్రాహ్మణుడు మనకు రాముల వారి కథ ఉపదేశించి అందువలనే మనకింత భాగ్యం కలిగిందని చెప్పి అప్పటి నుంచి మరవక వారు రాముల వారి పూజ కొనసాగిస్తూ ఉన్నారు. నారాయణ భట్టు వెళుతూ వెడుతూ అలసిపోయి ఒక మర్రి చెట్టు కింద పరుండాడు. ముసలి బ్రాహ్మణ రూపంలో రాముల వారు కనబడి, నీవెవరవు? పులులు సింహములు సంచరించు అడవిలో ఒంటరిగా ఎందుకుండావు అని నారాయణ భట్టును అడిగాడు. నా పేరు నారాయణ భట్టు, నేను రాముల వారిని చూడబోచున్నాను, నా సంగతి నీకెందుకు అని అన్నాడు. నేనే రాముడిని అని ఆ ముసలి బ్రాహ్మణుడు అనెను. రాముడు అని నీకేమి గుర్తు అని అడగగా, శంఖ చక్ర పీతాంబర దారుడై కోదండ పానిదారుడై సీతా సమేతునిగా రాములు వారు ప్రత్యక్షమయ్యారు. నారాయణ భట్టు చేరువలోనే నున్న చెరువులో స్నానం చేసి రాముల వారికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, రామా, రామా, నాకు దర్శనమిచ్చితివి, అట్లే నా తల్లిదండ్రులకు కూడా నీ దర్శన భాగ్యం కలిగించు నాయనా అని అడిగాడు. నేను భక్త పరాధీనుడని, భక్తుల వద్దే నివసిస్తాను అని రాములు వారు పలికారు. ఇంటికి వెళ్ళేసరికే ధనధాన్యములు ఎప్పటిలాగే తులతూగుతూ ఉన్నాయి. తల్లిదండ్రులు తనకై ఎదురు చూస్తూ ఉన్నారు. వారితో రాముల వారు వస్తున్నారని చెప్పాను. వారు పట్టణమంతు అలంకరించి ముత్యాల ముగ్గులు పెట్టి రత్నాల తోరములు కట్టి వెండి పీటలు బంగారు పీటలు వేసి ఏనుగు మీద శృంగారించి అరటి స్తంభములు కట్టి మామిడి తోరణములు కట్టి పంచభక్ష పరమాన్నములతో నైవేద్యం చేసి రాముల వారికి సీతా సమేతంగా ఊరేగించి మంగళహారతులిచ్చి సకలోపచారములతో పూజ చేశారు. ఋషులు కేశవ భట్టుకు చెప్పిన కథను కేశవ భట్టు నారాయణ భట్టుకు చెప్పెను. నారాయణ భట్టు దేశమంతా చెప్పిన కథను మనం ఈరోజు ఈ కథను చెప్పుకుంటున్నాము. కావున ఓ రామా, ఓ రామచంద్ర, కేశవ భట్టు నారాయణ భట్టు ఇంట ఉన్నట్లే మాయందు కూడా ఉండి మమ్మల్ని రక్షించు స్వామి అంటూ జై శ్రీరామ.